హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం మూరీలుండలు అయితే తయారు చేసుకుందామండి. పదే పది నిమిషాల్లో మూరీలుండలు మనం తయారు చేసుకోవచ్చు. బెల్లం మూరీలు ఉంటే చాలు, మరి ఇంకో ఏది కూడా కలపాల్సిన పని లేదు. చాలా సింపుల్గా తయారైపోద్ది. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో పది నిమిషాలు పదిహేను నిమిషాలు మనం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము ఈ మూరీలుండలు ఎలా తయారు చేసుకోవాలని. ముందుగా స్టవ్ మీద అయితే ఒక పెనం అయితే పెట్టుకున్నాను. ఒక నేను ఒక పెద్ద గ్లాస్తో కొలుచుకుంటున్నానండి. ఇది బెల్లం అనమాట. ఇది అర కేజీ గ్లాస్ అండి. నేను బెల్లం తురిమి పెట్టుకున్నాను, కొల ప్రకారం తీసుకుందాము. ఇప్పుడు ఈ అర కేజీ గ్లాస్తో బెల్లం అయితే నేను తురుముకున్నాను కదా, దీన్ని ఇప్పుడు ఈ పెనంలో వేసుకుంటున్నాను. మనం కొల ప్రకారం తీసుకుంటే పర్ఫెక్ట్గా మనకి మనకి ఇవి వస్తాయన్నమాట. ఇవి మూరి ఉండలు అనేది వస్తాయి. ఇప్పుడు ఈ బెల్లంలో కొంచెం వాటర్ పోసుకోండి. ఆల్రెడీ మనం బాగా తురుముకున్నాం కాబట్టి కొంచెం వాటర్ వేసుకోండి. కరిగే వరకు స్టవ్ మీద అయితే పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడు నేను మూరీలు అయితే చూపిస్తున్నాను. ఇవైతే ఇరవై రూపాయలు అండి మూరీలు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనకి ఇలాగా గుండలా అయిపోతుంది కదా మూరీలు, ఇలాగ మనకి చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. లేదు మీకు మెత్తగా ఉన్నాయంటే కొంచెం ఇలా వేపుకున్నారంటే ఇంత ఫ్రెష్గా అయితే తయారైపోతాయి. ఇవి ఇరవై రూపాయలు అండి. మనం దేంతో అయితే బెల్లం కొలుచుకున్నామో దాంతో మూడు వంతులు మనం మూరీలు అయితే వేసుకోవాలి. లెక్క ప్రకారం తీసుకోండి. మూరీ మనకి ఈ మూరీలు ఉండలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మూడు వంతులు మూరీలు అయితే తీసుకుంటున్నాను. ఇరవై రూపాయలు అండి ఇవి. ఇంకా నాకు కొంచెం మూరీలు అయితే మిగిలిపోయాయి. సేమ్ ఇదే దాంతో బెల్లం దే దేంతో అయితే కొలుచుకున్నామో దాంతోనే మూరీలు అయితే తీసుకుంటున్నాను. ఈ మాత్రం మూరీలు అయితే మిగిలిపోయాయి. ఇప్పుడు ఈ మూరీలు మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ మనకి బెల్లం కూడా స్టవ్ మీద అయితే మరుగుతుంది. బెల్లం అనేది చూడండి దగ్గర పడుతున్న కొద్దీ మనం దగ్గర చూసుకుంటూ ఉండాలి. పాకాన్ని చాలా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. దీనికి బాగా ముదురు పాకం రావాలన్నమాట. ఇలాగ మనం కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ అనేది మనము లో మంటలో పెట్టుకొని పాకం వస్తుందా లేదని చూసుకోవాలి. చూడండి మెత్తగా ఉందంటే ఇది పనిచేయదు. మళ్ళీ చూసుకుందాము. ఇప్పుడు కూడా లో మంటలో దగ్గరికి వచ్చిన తర్వాత బెల్లం లో మంటలో పెట్టుకొని మనం పాకం అనేది చూసుకోవాలి. మరీ ఎక్కువైపోకూడదు. మళ్ళీ చూసుకుందాము. మళ్ళీ ఒకసారి కలిపి చూసుకోవాలి బెల్లం అనేది. చూడండి ఇప్పుడు కొంచెం గట్టిపడ్డది, కానీ ఇంకా సాగుతుంది అనమాట. ఇలా సాగకూడదండి. ఇలా సాగిందంటే మనం లడ్డూలు చేసుకున్న తర్వాత విడిపోతాయి అనమాట. మురీలు ఉండలు గట్టిగా కాకుండా మనకి విడిపోతాయి, చేతిలో విడిపోతాయి అనమాట. కాబట్టి ఇది సాగి సాగినా సరే పనిచేయదు. నేను ఆల్రెడీ ఇలా కూడా ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇలా సాగినప్పుడు కూడా మీరు మూరీలు అయితే వేసుకోవద్దు. మంట అనేది మీడియం లో మంటలో పెట్టుకునే మీరు ఉడికించుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువ అయిపోతూ ఉంటుంది పాకం కూడా. కాబట్టి లో మంటలో పెట్టుకొని ఉడికించుకొని వెంట వెంటనే చూసుకోవాలి. ఎందుకంటే బేబీగా మనకి పాకం అయితే వచ్చేద్ది. మళ్ళీ ఇప్పుడు చూసుకుందాము. చూడండి అంతా కూడా దగ్గర కూడింది, గట్టిగా అయింది. ఇప్పుడు నాకు తీసుకోవడానికి కూడా అతుకుపోతుంది అనమాట.
ఇలా వాటర్లో వేసుకొని పాకం అనేది చూసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నాకు సరిపోయిందనమాట, గట్టిగా వచ్చింది నాకు పాకం అనేది. ఇలా రావాలి. మనం ఇలా నీటిలో వేసి కొట్టామంటే మనకి సౌండ్ అనేది వస్తుంది, టంగమని సౌండ్ అనేది వస్తుంది. సౌండ్ అనేది రావాలి, అంతేగాని మొక్క ఇరగలేదు కదా అప్పటి వరకు ఉంచాలని ఏం కాదండి. చూడండి ఇంత గట్టిగా ఉంది, మనకి సౌండ్ అనేది రావాలి. నీటిలో వేసి కొట్టామంటే టంగమని సౌండ్ అనేది రావాలి, అంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. మనకి పాకం అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు మూరీలు అనేవి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి, మరీ ఒకసారి ఉంపకుండా కొంచెం కొంచెం వేసుకుంటా మనం కలుపుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గా చేసుకోవాలి, మనం మళ్ళీగా చేసుకుంటా అవ్వదు, చాలా ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఎందుకంటే పాకం గట్టి పాకం కాబట్టి మనకి బేగ గట్టి పడిపోద్ది అనమాట. కాబట్టి మూరీలు వేసి బాగా బెల్లం అంతా కలిసే వరకు చాలా ఫాస్ట్గా కలుపుకోండి. ఈ టైం అనేది చాలా ఫాస్ట్గా చేసుకోవాలి. ఈ టైంలోని ఇలా మొత్తం బెల్లంలోని మూరీలన్నీ కలిసిన తర్వాత మీరు కింద దించేసుకోండి. స్టవ్ నుంచి కింద దించేసుకొని ఇలాగా వాటర్లోనే చెయ్యి అయితే తడిలా చేసుకొని ఇలా మూరీలుండలు మీకు నచ్చిన సైజులో చేసుకోవాలి. చేయి మాత్రం తడి అయితే చేసుకోవాలి, ఎందుకంటే పాకం కాబట్టి బెల్లం పాకం చేతికి అంటుకుంటే చేయి కాలుతుంది. కాబట్టి ఇలా నీటిలోని రెండు చేతులు కూడా తడి చేసుకుంటే రెండు చేతులతో ఇలా లడ్డూలు అనేది ఇలా బేగా మేము బేగ కట్టేసుకోవాలన్నమాట లడ్డూలు. లేదంటే మన బేగా ఆరిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం బేబేగా చేసేసుకుంటూ ఉండాలి. లేదు మనకి సరే గట్టిగా అయిపోయింది అనుకోండి, స్టవ్ మీద పెట్టి ఒక్క మళ్ళీ మీ స్లిమ్ అంట్లోనే స్టవ్ మీద పెట్టి ఇలా ఉంచుకున్నారంటే మళ్ళీ కొంచెం వేడెక్కుతుంది కదా, తర్వాత మళ్ళీ మీరు లడ్డూలు చక్కగా చుట్టుకోవచ్చు. చూడండి లడ్డూలు అనేది ఎంత పర్ఫెక్ట్గా తయారైపోయాయి మనకి. లడ్డూలు అనేది చాలా పర్ఫెక్ట్గా తయారయ్యాయి కదా మూరీలుండలు. ఇరవై నేనైతే రేటు కూడా చెప్తానండి. అర కేజీకి బెల్లం అయితే తక్కువగానే ఉంటుంది, పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ అయితే బెల్లం అయితే ఉంటుంది. అలాగే ఇరవై రూపాయలు మూరీలు అంటే ఇంకా కొంచెం మూరీలు కూడా మిగిలాయి. అంటే నేను చెప్పిన ప్రకారం మరి ఈ మూరీలు ఉండలు అయితే ఎంత రేటు ఉంటాయి అయితే నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు బయటనైతే కొన్నాను కాబట్టి ఇవి రేట్ ఎంత ఉంటాయి అనేది నాకు తెలియదు. కానీ ఇరవై రూపాయలు మూరీలు, అలాగే ఒక ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు బెల్లం అయితే తీసుకోండి. ఈ రేటుకి అయితే నాకు ఈ మూరీలు అయితే వచ్చాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చాలా గట్టిగా ఉన్నాయి, నేను నొక్కినా సరే ఎక్కడ విరగలేదు. అంటే పాకం అనేది మంచి పర్ఫెక్ట్గా పట్టుకున్నాం అనమాట. మీరు తక్కువ పాకం పట్టుకున్నారంటే మురీలుండలు బాగానే ఉంటాయి, కాకపోతే మన చేతికి విరిగిపోతే. నేను కొరికి కూడా చూపిస్తున్నాను, ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఇలా ఎప్పుడైతే ఉన్నదో మూరి ఉండ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇంకా ఈ ఇంకా నాకు ఇంకో నాలుగైదు ఎక్స్ట్రా అయ్యి ఆల్రెడీ మా పిల్లలు అయితే తినేసారనమాట. చాలా మనకి ఎక్కువగానే అయ్యాయి కదా మూరీలుండలు. ఇలా పదే పది నిమిషాలు ఇంట్లో మనం తెచ్చి ఇలా తయారు చేసుకోవచ్చు. కరెక్ట్గా పది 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 నిమిషాలు లేదు పది నిమిషాలు మనకు తయారైపోతాయండి. పాడైపోవడం అనేది అసలు ఛాన్స్ అయితే ఉండదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను చెప్పిన పాకాన్ని అయితే మీరు ట్రై చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. సింపుల్గా ఇంట్లో పిల్లలు పెద్దలు చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. తక్కువ డబ్బుతో మనం ఎక్కువగా వంట అయితే ఇలా తయారు చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.